తొమ్మిది నెలల్లో దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అవస్తా ఉంది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత అసమర్థంగా అని చెప్పేసి నిరూపించిన ఏకైక ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది నెలలైంది దగ్గర దగ్గర డిసెంబర్ తొమ్మిది అని చెప్పిన వాగ్దానాలు తొమ్మిది నెలల తర్వాత కూడా రైతులు గుసగుసుకుంటా తప్ప ఈ ప్రభుత్వం ఏ ఒక్క చేయలేదు చిన్న ఉదాహరణకి మొన్నగాక మొన్న మేము చెప్పినాం వీళ్ళకి అసలు ఏమైనా పాలసీ ఉండదా ఎట్లా మీరు ప్రభుత్వం పాలిస్తారు వీళ్ళు ఇప్పటి వరకు ఒక్క పాలసీ కూడా చెప్పిన ప్రభుత్వం ఇది ఉదాహరణకి వాళ్ళు చూస్తున్నాం రైతులందరూ రోడ్ ఎక్కారు ఏం చెప్పినారు మీరు డిసెంబర్ తొమ్మిది నాడికి అందరూ బ్యాంక్ రెండు లక్షల రూపాయలు తెచ్చుకుని డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫస్ట్ మొట్టమొదటి చేసేది రైతు రుణమాఫే అని చెప్పిన రోజు ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటికి తొమ్మిది నెలలైంది తొమ్మిది నెలలు అవుతూ మధ్యలో ఏం చెప్పినాడు మళ్ళీ ఆగస్ట్ ారీఖు అని చెప్పిండు చెప్పని అమ్మ తోడు లేదు పోని గుడికి లేదు పోని గుడి దేవుని మీద ఉట్టు పెట్టని దేవుడు లేడు అందరు దేవుళ్ళ మీద ఉట్టు పెట్టిండు ఇప్పటి వరకు ఆగస్ట్ పంద్రా తారీఖు అయిపోయింది ఏం సంగతి అంటే ఏం సంగతి లేదు ఇప్పటి వరకు మన కొరుట్లో కాన్సెన్సీలో ముప్పై శాతం రైతులకు కూడా ఇంకా రుణమాఫీ జరగలేదు ఇవాళ ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు ఏమంటాడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్ పెట్టి ఒకటేసారి ముప్పై ఒక వేల వే కోట్లు రైతులకు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అంటాడు నిన్న వాళ్ళ మంత్రివర్యులు మన ఫైనాన్స్ మినిస్టర్ అయిన పట్టి విక్రమాకర్ ఏమంటారు ఇప్పటి వరకు ఏడున్నర వేల కోట్లే రైతులకు అందినాయి బ్యాంకులకు పదిహేడు వేల కోట్లు ఇచ్చినా కూడా ఏడున్నర వేల కోట్లే అందినాయని ఆయన అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఏమంటాడు కొద్దిగా సాంకేతిక ప్రాబ్లమ్స్ వచ్చినాయి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మాకు మేము నెరవేరుస్తామని ఆయన అంటాడు పొంగేడు శ్రీనివాసరెడ్డి గారు అంటారు ఇంకా పన్నెండు వేల కోట్లు రైతులకు ఇచ్చేది ఉంది ఇష్టమైన ఆయన అంటాడు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడుతాడు కనీసం వాళ్ళ మంత్రివర్గంలోనే లేదు వాళ్లకు వాళ్ళ మంత్రివర్గంలోనే ఏం మాట్లాడుతున్నారో తెలియని ప్రభుత్వం ఇది రైతు పాలసీ తెలియదు అగ్రికల్చర్ వ్యవసాయ పాలసీ లేదు ఇప్పటి వరకు ఏమాత్రం ఏదొక్క పాలసీ లేదు ఉదాహరణగా ఏం చెప్తా పదేళ్ల క్రితం కేసీఆర్ గారు ప్రభుత్వం ఫామ్ చేసేది మన తెలంగాణ వచ్చినాక ఆ రోజు ఏం చేసేది కేసీఆర్ గారు మొట్టమొదల అగ్రికల్చర్ పాలసీ ఏం చేయాలి వ్యవసాయం బాగుపడాలి తెలంగాణ అంటే ఏం చేయాలి మొట్టమొదటి చెరువులు నింపిన చెరువులు పూడిక తీసి చెరువులు నింపిన తర్వాత ఏం చేయాలి రైతులకు నాణ్యమైన కరెంటు రావాలి నాణ్య ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంటు రావాలి ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంటు నాణ్యమైన కరెంటు తీసుకొచ్చింది కేసీఆర్ ఇంకేం చేయాలి రైతులకు అంతకుముందు విత్తనాల కోసం లైన్ల మీద నిలుసుంటుండే ఆ విత్తనాల రాకుండా కేసీఆర్ గారు విత్తనాలు టైం తీసుకొచ్చింది ఆ తర్వాత ఇంకేం చేయాలి రైతుల కోసం వాళ్ళ పెట్టుబడి కష్టమవుతుందని చెప్పేసి రైతు బంధులు తీసుకొచ్చింది కేసీఆర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని అది దాని పాలసీ అంటారు దాన్ని వీళ్ళకి ఆ పాలసీ లేదు వీళ్ళకి కనీసం రైతులకు ఏం చేయాలో తెలియదు ఆ తర్వాత కేసీఆర్ గారు గొప్ప ఆలోచన మళ్ళీ ఇంకా ఇంకేం కష్టం ఉంది రైతులకంటే రైతులకు పొయ్యి వాళ్ళ దుబడి అమ్ముకోనికి కి పోయే దుబడి అమ్మని కష్టమైతుందని చెప్పేసి మన ఊరికే మన కల్లాలు తీసుకొచ్చి అక్కడనే కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చి కేసీఆర్ గారు ఏ ఒక్క ప్రతి ఒక్క మెట్టు మీద రైతులకు ఏ కష్టం వచ్చినా కేసీఆర్ గారు నిలబడి ఆ అన్ని కష్టాలను నెరవేర్చిన నాయకుడు కేసీఆర్ ఇప్పుడు అదే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుంది కనీసం కేసీఆర్ గారు చెట్టిన రెడీగా పెట్టిన పనులు కూడా ఆ పనులు కూడా చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇది ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఇచ్చిన కరెంటు పోయింది మోసం ఇప్పుడు కరెంటు లేదు మళ్ళీ కొనుగోళ్ళు సగం తీసుకొచ్చింది ఇప్పుడు కళ్ళాలు సగం తీసుకొచ్చింది ఇప్పుడు రైతు పెట్టుబడి గోవింద పోయింది ఈసారి రైతు పెట్టుబడి రూపాయి అయ్యలేదు ఆఖరికి చేస్తామన్న రుణమాఫీ కూడా ఇప్పటి చేయలేదు మళ్ళీ ఒకప్పుడు పదేళ్ళ క్రితం పదేళ్ళ క్రితం రైతు ఆత్మహత్యలు ఇందాం గత పదేళ్లలో ఒక్క రోజు రైతు ఆత్మహత్య పదం మర్చిపోయిన తెలంగాణ సమాజం ఇవాళ మళ్ళీ రైతు ఆత్మహత్య మీ దగ్గర దగ్గర ఐదు వందల మంది రైతులు గత తొమ్మిది నెలల్లో చచ్చిపోయినంటే ఈ ప్రభుత్వం ఒక పరిస్థితి ఎట్లా ఉందో మీరు అందరు దయచేసి ఆలోచన చేయండి అని చెప్పుకోడతా ఉన్నారు దయచేసి మీ అందరినీ మా ప్రశ్నితుల ద్వారా మా రైతుల పక్షాన దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాము దయచేసి వెంటనే మీరు ప్రామిస్ చేసినట్టే మీరు ఎట్లాగో ఆల్రెడీ రైతు బంధువు ఎక్కడ రైతు భరోసా ఇస్తలేరు కరెంటు లేదు వినగాకమున్న మా వర్షకొండ గ్రామంలో రైతులందరూ కలిసి మొత్తం సబ్సిడీ ముట్టడి చేసింది రైతులు లేక మళ్ళీ వాళ్ళకి నీళ్లు వారక ఎట్లాగో మీరు మా మా వరద నింపుతలేరు వాటర్ లిఫ్ట్ చేస్తలేరు ప్రతి ఒక్కటి మీరు దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా